ఆ ఇద్దరు భార్యా భర్తలు భలే ఆప్యాయత కలిగిన వాళ్ళు ఆయన ఆఫీస్కి వెళ్ళేటప్పుడు భార్య గేట్ దాకా వచ్చి ఆ గేట్ దగ్గర నిలవబడి భర్త బండి కిక్ కొట్టేటప్పుడు ఎట్లా అనేదట పాపం భర్త కూడా ఎట్లా అనేవాడు ఆ కుళాయి దగ్గర నీళ్లు పట్టుకుని అమలు అక్కలు చూసి బా ఎంత ప్రేమ కలిగిన భార్య భర్తలో కదా ఎంత ఆప్యాయంగా ఉంటారు కదా అని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారట ఆ కుళాయి దగ్గర స్వప్నాతి ఒకటి ఉంది ఇది ఇంట్లో సమాధానంగా ఉండదు ఎవరిని సమాధానంగా ఉండలేదు కొంతమందికి ఈ కృప ఉంటుంది అందట వాళ్ళని జడగోటతో ఒక్క నిమిషంరా రేపటి నుంచి వాళ్ళు ఇంత ప్రేమగా ఉంటే అప్పుడు నన్ను అడగండే ఆ రోజు సాయంత్రం సరిగ్గా భర్త ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికల్లా సరిగ్గా అదే టైంలో వీళ్ళ ఇంటికి వెళ్ళి తలుపు కొట్టిందట అమ్మా నేను చెప్పిన సంగతి ఎవరికి చెప్పమాకే వస్తానమ్మా ఉంటానమ్మా అని వెళ్తుందట సరిగ్గా అప్పుడే భర్త బండి అక్కడ పార్క్ చేశాడు చూశాడు అవునే ఇందాక ఆవిడ ఏదో వచ్చింది కదా కుళాయి దగ్గర కనపడుతుంది ఏదో వచ్చి నీకు ఏదో చెప్పింది ఏం చెప్పింది అని అడిగాడట అందట ఎవరికి చెప్పమాకమ్మా నేను చెప్పిన సంగతి నీ గుండెల్లోనే పెట్టుకోమా నీ భర్తకు కూడా చెప్పొద్దమ్మా అని చెప్పిందండి అందట ఆయన అంటాడంట అంటే నాకు కూడా చెప్పవా ఆ రాత్రి అరవై మూడు కాస్త ముప్పై ఆరు అయిపోయింది ఇక తి అల్లారింది స్వప్నాథి వచ్చింది అంటదట చూడండి ఈరోజు వాళ్ళ భార్య వచ్చి గేటు దగ్గరకు వస్తుంది ఏమో చూడండి ఒకవేళ వచ్చిన వాళ్ళ భర్త అమ్మాయి వైపు చూస్తే ఒట్టు చూడండి ఏం చేశాను భర్త స్కూటర్ తీసుకొని బయటకు వచ్చాడు సరిగ్గా అప్పుడు కూడా భార్య వచ్చింది భార్య వచ్చి భర్త వైపు ఇట్ట అందట అనేలోపు మా ఓడి సూపులు చూసాడట ఉరివిరు చూస్తే కాబాయ్ నక్కవే నేను చూపిస్తావే అని తుర్రుమని స్కూటర్ తీసుకొని వెళ్తున్నాడట బంధాలు చెడగొట్టడం క్షణం బాంధవ్యాలు పాడు చేయటం క్షణం ఒక చిన్న మాట చూడు అమ్మ చూడు ప్రపంచాన్ని చూడు సమాధాన పరిచే వారి సంతతి నిలుస్తుంది ప్రజలను వైక్యపరిచే వాళ్ళ సంతతి వివాదాలలో విడిపోయిన భార్యాభర్తలను అత్తాకోడలను అన్నదమ్ములను సంఘబిడ్డలను ఎవరు కలుపుతారో సమాధాన పరిచేవాడు వాడి సంతతి తరతరాలు నిలవటానికి దేవుడు కృప చూపిస్తాడు ఒక మాట అడుగుతారా దేవా ఈ చేతులు కలిపే చేతులుగా ఉండాలి విడిపోయిన సంసారాలను వైక్యపరిచే చేతులుగా ఉండాలి విడిపోయిన బంధాలను కలిపే చేతులుగా ఉండాలి నీవు నిలవాలి నీ పిల్లల పిల్లలు నిలిచుదురుగాక